రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం 3వ తేదీ శనివారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. పసుపు రంగు చామంతి పూలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 100 రూపాయలు. లబ్బర్ పూలు కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 200 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. పసుపు రంగు బంతిపూలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 15 రూపాయలు. కాషాయం రంగు బంతిపూలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 15 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
400 రూపాయలు, 300 రూపాయలు
కేజీ.
అర్ధ కేజీ.
కేజీ.
అర్ధ కేజీ ఎంత?